మోందా తుఫాన్ ఎఫెక్ట్ అమరావతి మీద పడిందా? అవునని అంటున్నారు. అమరావతి 2.0 పనులు చాలా శరవేగంగా జరుగుతున్నాయి గత కొద్ది రోజులుగా. ప్రధాని చేతుల మీదుగా మే నెలలో పనులను పునఃప్రారంభించిన తర్వాత ఎక్కడా పనులకు ఆటంకం కలగకుండా ముందుకు తీసుకెళ్తున్నారు. సిఆర్డీఏ కార్యాలయాన్ని కూడా ప్రారంభించారు. మరోవైపు హోటళ్లు, విద్యా సంస్థల పనులు కూడా మొదలయ్యాయి. రోడ్లు, గ్రావిటీ కెనాల్స్, డ్రైనేజీల నిర్మాణం పనులు విరామం లేకుండా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో అమరావతిలో 12 జాతీయ బ్యాంకుల రాష్ట్ర కార్యాలయాల నిర్మాణ పనులు ప్రారంభించేందుకు కూడా సిద్ధమయ్యాయి. ఈ నెల 28న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చేతుల మీదుగా శంకుస్థాపన ముహూర్తం కూడా నిర్వహించారు. అయితే తుఫాను కారణంగా శంకుస్థాపన కార్యక్రమం వాయిదా వేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. 2014-19 మధ్య కాలంలో 12 జాతీయ బ్యాంకులకు రాజధాని అమరావతిలో భూములు కేటాయించారు. అమరావతిలోని ఉద్దండరాయనిపాలెం వద్ద బ్యాంకులు అన్నిటికీ పక్కపక్కనే భూములు ఇచ్చారు. Chandrababu 3.0లో భవన నిర్మాణాలకు ముందుకొచ్చిన బ్యాంకులు 2019లో ప్రభుత్వం మారిన తర్వాత వెనక్కి తగ్గాయి. మాజీ ముఖ్యమంత్రి Jagan 3 రాజధానుల ప్రతిపాదన చేయడంతో 12 జాతీయ బ్యాంకులు కూడా భూమిని స్వాధీనం చేసుకోలేకపోయాయి. గత ఏడాది కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత బ్యాంకులతో మళ్ళీ సంప్రదింపులు జరగడం, వాళ్ళు నిర్మాణానికి ముందుకు రావడం, శంకుస్థాపనకు ముహూర్తం పెట్టుకోవడం. ఈ లోపులో ఈ మోందా తుఫాను ఒక్కసారిగా బీభత్సం సృష్టించే పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో ఆ కార్యక్రమాలన్నీ వాయిదా పడ్డాయి. అయితే దాదాపుగా ఇందులో అందరికీ తెలిసిన విషయమే, గతంలో కూడా వీడియోలు చెప్పాను. ఎస్బీఐకి 3 ఎకరాలు కేటాయించారు. ఇందులో 14 అంతస్తుల్లో ఎస్బీఐ రాష్ట్ర కార్యాలయాన్ని అక్కడ నిర్మించబోతోంది. అదేవిధంగా Canara bank, Union bank, Bank of Baroda, Indian bank, AP state cooperative bank, Punjab national bank, Bank of India, Central bank of India, ఇలా ఇవన్నీ కూడా ఆ ఉద్దండరాయనపాలెంలో ప్రధాన కార్యాలయాలు అయితే నిర్మించబోతున్నారు అనేది. ఇది మాత్రం ప్రస్తుతం నిర్మిస్తారు. కాకపోతే ప్రారంభోత్సవం, శంకుస్థాపన కార్యక్రమం అయితే మోందా తుఫాన్ ఎఫెక్ట్గా వాయిదా పడింది.